Hi everyone, welcome to my channel Sirisha Panjala. ఈ రోజు నేను మీకు Reselling లో ఒక కొత్త Model అయితే తీసుకొచ్చానండి. ఇది మనం రెగ్యులర్ గా చేసే saree selling or 1 gram gold jewellery అలాంటివి కాకుండా ఒక డిఫరెంట్ ప్రోడక్ట్. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, because end వరకు చూస్తేనే అసలు ప్రోడక్ట్ ఏంటి, అసలు అది ట్రస్టెడా కాదా అన్ని మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్ గా మనం లేడీస్ మెంటాలిటీ తీసుకుంటే వాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఎవరి దగ్గర లేని ప్రోడక్ట్ నేను ట్రై చేయాలి, నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఎవరి దగ్గర ఉండొద్దు, ఆర్ ఎల్స్ ఫస్ట్ నేనే ఆ ఐటమ్ ట్రై చేయాలి అనే మెంటాలిటీలో ఉంటారు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఎంతమంది రీసెల్లింగ్ చేస్తున్నారు, ఎంతమంది బిజినెస్ చేస్తున్నారు చెప్పండి. నార్మల్ గా శారీస్ కానీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ. సో అలాంటప్పుడు కస్టమర్స్ మనం అట్రాక్ట్ చేసుకోవాలంటే మన దగ్గర ఒక డిఫరెంట్ ప్రోడక్ట్ అయితే ఉండాలి కదా. సో అందుకనే నేను ఈ రోజు మీకు ఒక డిఫరెంట్ ప్రోడక్ట్ తీసుకొచ్చాను. అదే 18K gold plated jewellery. So ఇదైతే చాలా స్టైలిష్ ఉంటుంది అండ్ వాటర్ ప్రూఫ్. అండ్ ఇంకొకటి మనం అబ్జర్వ్ చేస్తే గోల్డ్ రేట్స్ మాత్రం పీక్స్కి వెళ్ళిపోతున్నాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ అస్సలు అఫోర్డ్ చేయలేరు. సో అలాంటప్పుడు మనం ఇలాంటి ప్రోడక్ట్ రీసెల్లింగ్ పెట్టుకున్నాం అనుకోండి, కస్టమర్స్ మనకి ఆటోమేటిక్ గా అట్రాక్ట్ అయిపోతారు. సో ఎప్పుడైనా సరే మనం చేసేదే చేసి బిజినెస్ అవ్వట్లేదంటే ఎలా అవుతుంది చెప్పండి.
అందరము
మనం చేసిన దాంట్లో ఒక యూనిక్నెస్ ఉంటేనే మనకి కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు ఈ ప్రోడక్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ దీని ఫౌండర్ వచ్చేసి కూడా ఒక ఉమెన్ అండ్ ఇది ఒక బ్రాండెడ్ ప్రోడక్ట్. సో ఈ జ్యువెలరీ వచ్చేసి వాటర్ ప్రూఫ్ ప్రోడక్ట్ అండి. సో అలానే ఉంటుంది వాటర్ ప్రూఫ్ ప్రోడక్ట్.
గోల్డ్
చాలా మంది రీసెల్లింగ్ చేసే వాళ్ళు వాట్సాప్ గ్రూప్స్ మెయింటైన్ చేస్తుంటారు. ఇప్పుడు మనం ఒక గ్రూప్ క్రియేట్ చేసి మన ప్రోడక్ట్ గురించి మనం డైలీ అందులో పోస్ట్ చేస్తున్నాం అనుకోండి, అందులో ఉన్న వాళ్ళు మీ ప్రోడక్ట్ కోసం వెయిట్ చేసేలాగా ఉండాలి. ఈ రోజు ఏం పోస్ట్ చేస్తున్నారు అనేలాగా ఉండాలి. కానీ అబ్బాయి ఎన్ని మెసేజెస్ రోజు ఎన్ని పెడతారు అనేలాగా మాత్రం ఉండొద్దు. సో అందుకనే మనం ఎప్పుడు కూడా ఒక డిఫరెంట్ ప్రోడక్ట్ ట్రై చేసామనుకోండి, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అండ్ మీకు కూడా బిజినెస్ అవుతుంది. సో ఇది నేను చెప్పేదైతే 100% ట్రస్టెడ్ అండి. నేను జెన్యూన్ ఉన్న మాత్రమే తీసుకొస్తాను నా ఛానల్లో, ఏది పడితే అది తీసుకొచ్చి పెట్టను. అండ్ ఇది అండ్ వాళ్ళ వీడియోస్ కానీ అండ్ ఆ మేడం మాట్లాడేది అన్ని కూడా నా వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మీరు చూసి వాళ్ళ వెబ్సైట్, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కటి మీరు చెక్ చేసుకొని జాయిన్ అవుతారని అంతా పెడతాను.
సరే నేను
నేను కలెక్ట్ చేసుకొని అంత ఇన్ఫర్మేషన్. సో బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసే పెడతాను, నేను ఊరికే అయితే ఏం పెట్టను. అండ్ మీరు వాళ్ళ కమ్యూనిటీలో జాయిన్ అయితే కంపల్సరీ మీకు వాళ్ళు బిజినెస్ ఐడియాస్ కూడా చెప్తారు. సో అది కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. సో ఎందుకంటే తను ఒక బిజినెస్ కోచ్ కూడా మేడమ్. సో మీకు అలా టిప్స్ కూడా దొరుకుతాయి. అండ్ మీ రీసెల్లింగ్ ప్రోడక్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, వాళ్ళు ఒక గ్యారంటీడ్ మార్జిన్ అంటే ఒక ఫిక్స్డ్ మార్జిన్ కూడా పెట్టారు. సో మీరు ప్రోడక్ట్ ఎంతకైనా సేల్ చేసుకోండి, బట్ వాళ్ళు ఇచ్చే ఫిక్స్డ్ మార్జిన్ మాత్రం మీకు కంపల్సరీ ఇస్తారనమాట. సో ఒక్కసారి వాళ్ళ వీడియోస్ చెక్అవుట్ చేయండి. చెక్అవుట్ చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఈ జ్యువెలరీ చూసారు కదా ఎంత షైనింగ్ ఉందో. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ స్టైలిష్గా ఉండడానికి మాత్రం ఈ జ్యువెలరీ పర్ఫెక్ట్ సూట్ అవుతుంది. అండ్ వీళ్ళ బ్రాండ్ నేమ్ వచ్చేసి Harjan premium mart and madam పేరు వచ్చేసి షేక్ నయిదా. సో మేడం వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి.
మీకు ఫ్యాన్సీ టూల్స్ కాదు, మీకు ఫోకస్ కావాలి. మీకు అనిపిస్తుందా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని? బట్ కొత్త టూల్స్, కొత్త మొబైల్, కొత్త యాప్స్, కొత్త ఎక్విప్మెంట్ ఏవీ లేవని ఆగిపోతున్నారా? No need. మీకు కావాల్సింది కొత్త టూల్స్ కాదు, కన్సిస్టెన్సీ అండ్ ఫోకస్. మీరు ఇప్పుడే హర్జన్ ప్రీమియం మార్ట్ జ్యువెలరీలో జాయిన్ అయ్యి మంత్లీ 10K వరకు ఎర్న్ చేయొచ్చు. Hi, I'm Nahida, founder of Harjan Premium Mart. నేను హర్జన్ ప్రీమియం మార్ట్ జ్యువెలరీ బ్రాండ్ ని లాంచ్ చేసినప్పుడు నా దగ్గర ఒక మొబైల్, క్యాన్వా యాప్ తప్ప ఏమీ లేవు. అయినా నేను బిజినెస్ ని సక్సెస్ఫుల్ గా రన్ చేసినాను.
సో చూసారు కదండి వీడియో. సో యాజ్ యూజువల్ నేను ఎప్పుడు చెప్పినట్టే, సో మీరు ఇంట్లో ఉండి వర్క్ చేసుకొని మనీ ఎర్న్ చేసుకునే ఆపర్చునిటీస్, అది చిన్నదైనా కావచ్చు పెద్దదైనా కావచ్చు. సో అలాంటి వీడియోస్ నా ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో మీరు ఎడ్యుకేటెడ్ అయినా మీకు అన్ఎడ్యుకేటెడ్ అయినా ప్రతిదీ నా ఛానల్లో ఉంటుంది. బట్ మీరు చేయాల్సిందల్లా మీకు ఏది యాప్ట్ అవుతుందో మీకు యూస్ఫుల్ అయిన వీడియో చూసేసి మనీ ఎర్న్ చేసుకోండి. అండ్ చూసినప్పుడు ఒక లైక్ అండ్ కమెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. బట్ నా వీడియోస్ మీకు రికమెండ్ అవ్వాలంటే మీరు కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.